Teluginti vantaluki స్వాగతం. ఈరోజు తెలుగింటి వంటల్లో శ్రావణ మాసం స్పెషల్ వీడియో వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడం కోసం prasadam pulihora ని ఏ విధంగా మనం తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా 1 కేజీ రైస్ని కొద్దిగా ఆయిల్ అలాగే సాల్ట్ వేసుకుని పొడి పొడిలాడుతూ ఉడికించుకోవాలి. 100 గ్రాముల చింతపండుని వేడి నీటిలో వేసి నానబెట్టుకోవాలి. వేడి నీళ్ళలో వేయడం వల్ల మనకి గుజ్జు తొందరగా వస్తుంది. స్టవ్ వెలిగించి ఒక 50 గ్రామ్స్ ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో మనం పల్లీలు వేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక 2 టీ స్పూన్ పచ్చిశనగపప్పును కూడా వేసుకుందాము. ఒక 1 టీ స్పూన్ మినపప్పు, ఒక 10 పచ్చిమిరపకాయలు, ఒక 5 ఎండుమిరపకాయలని ఈ విధంగా తుంచుకుని వేసుకోవాలి. ఒక 1 టీ స్పూన్ ఆవాలు, ఒక 1 టీ స్పూన్ జీలకర్ర, కరివేపాకు. ఇప్పుడు మొత్తం అన్నిటినీ కూడా ఒకసారి బాగా కలుపుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండుని ఈ విధంగా చిక్కని గుజ్జులా తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని చింతపండు గుజ్జు మొత్తం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకుని దీన్ని కదుపుకుంటూనే మనం దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి ఎండుమిరపకాయలను కూడా వేసుకుని టేస్ట్కి సరిపడినంత ఉప్పును కూడా వేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక 1 టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకుందాము. అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని దగ్గర పడేంత వరకు ఉడికించుకుందాము. చింతపండు గుజ్జు మొత్తం దగ్గర పడిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి తాలింపుని మొత్తం వేసుకుని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇది రెడీ అయింది. ఇప్పుడు దీన్ని ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్లో ఒక పావు గంట ముందు నానబెట్టుకున్నటువంటి ఆవాలని ఈ విధంగా పేస్ట్లా చేసుకుని రైస్లో కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో అల్లం పేస్ట్ని కూడా ఒక చిన్న అల్లం ముక్కని పేస్ట్ చేసుకుని దాన్ని కూడా వేసుకుందాము. ఇది చింతపండు పులుసుని వేసుకుని మొత్తం కలుపుకుందాము.
ఈ విధంగా మనం చింతపండు పులుసు మొత్తం రైస్లో కలిసేలా కింద నుంచి పైకి బాగా కలుపుకుని అవసరమైతే తగినంత సాల్ట్ని అదేవిధంగా ఆయిల్ని కూడా అడ్జస్ట్ చేసుకుంటూ మొత్తం కలుపుకోవాలి. చూసారు కదా, ఇది మొత్తం రెడీ అయింది. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకుందాము. చూసారు కదా, చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే prasadam pulihora ని ఏ విధంగా మనం తయారు చేసుకున్నామో. ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం రోజున మీరు కూడా ఈ ప్రసాదాన్ని తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫీడ్బ్యాక్ని కూడా నాకు పంపించండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం తెలుగింటి వంటల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.